ఇది ఏ ఊరండి మీది?
కట్టంగూరు మండలం, నారాగూడెం గ్రామం.
ఓకే, ఎన్ని ఎకరాలు వేసినావు?
5 ఎకరాలు వేసి. అంతకుముందు టెక్నికల్ ఒక 3 సార్లు కొట్టాం. తర్వాత అద్వైత కొట్టినాక మంచిగా అనిపించింది.
అద్వైత కొట్టినావు, మంచిగా అనిపించిందా? ఓకే, పురుగు మూడు పోయింది,
thrips, మైట్స్, పురుగు, వైరస్ మూడు పోయినాయి. ఓన్లీ సింగిల్ అద్వైత కొట్టాను.
ఓన్లీ సింగిల్ అద్వైత కొట్టి. ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న కొట్టి అద్వైత?
25 డేస్ అవుతుంది.
25 డేస్ అవుతుందా? ఓకే ఓకే, కాయ మాత్రం చాలా బాగా పట్టింది. అద్వైత వచ్చేసి అగ్రిషన్ కంపెనీ వాళ్ళదండి. ఆ అగ్రిషన్ కంపెనీ ఆయిల్ మందులు అండి ఇది. ఇంతకుముందు చెప్తున్నాను కదా, అసలు చాలా బాగుంది మొక్క కూడా. మీరు ఒకసారి మొక్క చూస్తే కూడా ఒకసారి చూపించావు. మొక్క చూస్తే కూడా చాలా బాగా వచ్చింది. మొక్క నీకు ముడతలేదు, thrips మైట్స్ అన్ని పోయినాయి అంటున్నారండి. అద్వైత వచ్చేసి నా సూర్య షాప్ లో తెచ్చుకున్నట, దగ్గరలో ఉన్న షాప్ లో కూడా దొరుకుతుంది అద్వైత, వాడుకోవచ్చు. నమస్తే అండి, మీరు చూస్తున్నది Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్. మీరు మొదటిసారి చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు శోభన్ బాబు. మొత్తం సాగు విస్తీర్ణం వచ్చేసి చాలా 5 ఎకరాలండి, ఒకటే బిట్టు. 5 ఎకరాలకు మా రైతు మన అగ్రిషన్ కంపెనీ నూనె మందులు వాడిండు. దాన్ని అడిగి తెలుసుకుందాం ఈ విధంగా పనిచేసి. నమస్తే నమస్తే అన్న, ఏ ఊరు ఇది?
నమస్తే.
ఏ ఊరు అండి మీది?
కట్టంగూరు మండలం, నారాగూడెం గ్రామం.
నారగూడ గ్రామం, కట్టంగూరు మండలం అండి.
కట్టంగూరు మండలం.
ఓకే, నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం.
కట్టంగూరు మండలం.
ఓకే, ఎన్ని ఎకరాలు వేసినావు?
5 ఎకరాలు వేసి.
5 ఎకరాలు ఒకటే బిట్టు ఉన్నట్టు మొత్తం ఒకటే అన్ని ఎకరాలు అంతా 5 ఎకరాలు ఒకటే బిట్టు.
ఒకటే బిట్. 5 ఎకరాలు ఒకటి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు చేసినావు మీరు?
3 ఇయర్స్ నుంచి.
3 ఇయర్స్ నుంచి చేసినావా? ఇప్పుడు మీరు ఎన్నిసార్లు మందు కొట్టారు దీనికి?
దీనికి ఒక 6 సార్లు కొట్టాం.
6 సార్లు కొట్టిరా? ఓకే, ఎన్ని రోజులు అయింది పెట్టి?
పెట్టి 68 రోజులు.
6 రోజులు. బాగుంది హైటు, బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయి. ఇంత వానలు ఎక్కువ ఉన్నాయి, వర్షాలు విపరీతమైన వర్షాలకు కూడా మెయింటెనెన్స్ అయితే బాగానే చేస్తున్నావు, బాగానే చేస్తున్నావు. ఎట్లా అనిపించింది అంటే ఏమేమి మందులు కొట్టినావు ఇంత ముందుకు?
అంతకుముందు టెక్నికల్ ఒక 3 సార్లు కొట్టాం. తర్వాత
అద్వైత కొట్టినావు, మంచిగా అనిపించిందా?
అద్వైత కొట్టినాక మంచిగా అనిపించింది.
అంత ముందుకు ఎట్లుండే అన్న టెక్నికల్ అంటే అంత ముందుకు ఎట్లుండే మొక్క, ఇప్పుడు అద్వైత కొట్టిన తర్వాత ఎట్లుంది?
పురుగు అద్వైత కొట్టినాక మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? ఓకే, పురుగు మూడు పోయినాయి.
thrips, మైట్స్, పురుగు, వైరస్ మూడు పోయినాయి.
అద్వైతలు ఏమైనా కలిపి కొట్టుకున్నావా?
ఏటా ఓన్లీ సింగిల్ అద్వైత కొట్టాను.
ఓన్లీ సింగిల్ అద్వైత కొట్టినావు.
సింగిల్ అద్వైత కొట్టాను.
ఓకే, అద్వైత 5 ఎకరాలకు 5 తెచ్చుకున్నారా?
5 ఎకరాలకు 5 తెచ్చుకున్నాం.
ఓన్లీ 5 బుడ్డీలు
5 బుడ్లు సూర్యాపేట నుంచి తెప్పించాం. సూర్య
సూర్య అగ్రో ట్రేడర్స్ లో మనం తెచ్చుకున్నారు అన్నట్టు సూర్యాపేట.
తెచ్చుకున్నాం.
ఆహా, ఓకే, దగ్గర అవుతుందా మీకు?
మాకు దగ్గర నకిరేకల్, నియర్ నకిరేకల్లో ఉంటాం మేము.
ఆహా, ఓకే, నేను ఎకరాలు ఉంటారా?
మేము నకిరేకల్లో ఉంటాం.
ఓకే ఓకే, మొక్క చూస్తే ఒకసారి చూపించావు, మొక్క కింది నుంచి చూపి, కాయ కూడా పట్టినట్టుంది ఒక స్టేజ్. ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న కొట్టి అద్వైత?
25 డేస్ అవుతుంది.
25 డేస్ అవుతుందా? ఓకే ఓకే, కాయ మాత్రం చాలా బాగా పట్టింది. ఓకే, 20 ఎట్లా అనిపించింది మీకు?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? ఓకే, ఇప్పుడు కాయ పట్టి ఇది ఏ రకం ఇది?
ఇది యూనిసెమ్ వాళ్ళ నందు.
నందువా? ఓకే, నందు రకమా. ఇప్పుడు 5 ఎకరాలు అదే పెట్టిరా?
5 ఎకరాల దగ్గర
ఓకే, 5 ఎకరాలు అదే పెట్టినారు. ఇప్పుడు కాయ బాగా వచ్చింది, ప్లస్ ఇది ముడత దోమ నల్లి పురుగు మూడు అన్ని పోయినాయా?
అన్ని పోయినాయి.
అంత ముందుకుండేనా?
అంతకుముందు ఉండే ముడత అంతకుముందు కొంచెం ఉండే లైట్ ఇచ్చుకుంది మొత్తం క్లియర్ మొత్తం ఇచ్చుకుంది.
ముడుతుందా మొక్కకి? ఓకే, ముడత ఇచ్చుకుంది మొత్తం. ఓకే, ఇప్పుడు అయితే ముడత ఏం లేదు.
ముడత ఏం లేదు.
అద్వైత ఒకటి ఎన్ని రోజులు ఆగింది మీకు మామూలుగా మొక్క అయితే? కొంతమంది ఏం చేస్తారంటే 4 రోజులకి 5 రోజులకే కొడతారు మొక్కకి.
10 డేస్ దాకా అయింది.
10 రోజుల దాకా మీరు ఏం మందు కొట్టలేక మంచిగా ఉంది.
ఏం మందు కొట్టలే. మంచిగా.
అప్పటిదాకా నీకు ముడత లేదు, దోమ నల్లి ఏం లేదు.
ఏం లేదు.
ఓకే, ఇప్పుడు అద్వైత ఒకటే కొట్టినావు, సింగిల్ పీస్ కొట్టినావు, ఎకరానికి సింగిల్ పీస్ కొట్టినావు.
సింగిల్ పీస్ కొట్టాం.
ఓకే, అంత ముందుకున్న ముడత, పురుగు, దోమ అంత ముందుకున్న టెక్నికల్ కానీ అంత ముందుకున్న మందులు కానీ ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేది మీరు?
అన్ని కంట్రోల్. అంతకుముందు మందులు 7 డేస్కి ఒకసారి కొట్టాం, 3 స్ప్రేలు కొట్టాం.
7 డేస్. ఓకే, కొంచెం దగ్గర దగ్గర కొట్టించినావు.
దగ్గర దగ్గర కొట్టాం.
ఈ అద్వైత కొట్టిన తర్వాత కొంచెం లాంగ్ టర్మ్ వచ్చింది.
లాంగ్ టర్మ్ ఇచ్చి.
ఈ నూనె మందు ఎట్లా అనిపించింది మీకు కొట్టడం వల్ల? మా బయట మందులకు అంటే మీరు ఇంత ముందు కొట్టిన మందులకు అద్వైత కొట్టిన మందుకు ఎట్లా అనిపించింది?
మంచిగానే అనిపించింది. మంచిగానే అనిపించింది.
మంచిగానే అనిపించింది. అంటే మీరు కొట్టుకోవచ్చా? రైతులు బాగా వాడుకోవచ్చా?
కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు.
ఎందుకంటే నూనె మందులు కొత్త మందులు ఇవి అగ్రిషన్ కంపెనీ వాళ్ళవి. అగ్రిషన్ కంపెనీ నూనె మందు చాలా మంది వాడుతున్నారు కూడా అద్వైత. ఇప్పుడు రైతులకు ఎట్లా అనిపిస్తుంది అంటే వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఓకే, ఒక్కసారి చూడండి, మన శోభన్ బాబు గారు అద్వైత వాడిండంట అండి. అద్వైత వచ్చేసి అగ్రిషన్ కంపెనీ వాళ్ళదండి. ఆ అగ్రిషన్ కంపెనీ ఆయిల్ మందులు అండి ఇది. ఇంతకుముందు చెప్తున్నాను కదా, అసలు చాలా బాగుంది మొక్క కూడా. మీరు ఒకసారి మొక్క చూస్తే కూడా ఒకసారి చూపించావు మొక్క చూస్తే కూడా చాలా బాగా వచ్చింది. మొక్క నీకు ముడత లేదు, thrips మైట్స్ అన్ని పోయినాయి అంటున్నారండి. అద్వైత వచ్చేసి నా సూర్య షాప్ లో తెచ్చుకున్నంట, దగ్గరలో ఉన్న షాప్ లో కూడా దొరుకుతుంది అద్వైత, వాడుకోవచ్చు అండి.